హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, అద్దరిపోయిందంతే. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సుమిత్ర పారిజాతం ఇద్దరు కలిసి ఆఫీస్కి అయితే వస్తారు. ఇక శివనారాయణ మీరు ఎందుకు వచ్చారు అని కోపం చేస్తుంటే, దీప వచ్చింది కదా అందుకే మేము వచ్చాము, అయినా నేను నీతో మాట్లాడాలి అని చెప్తుంది పారిజాతం. అప్పుడు శివనారాయణ సరే భోజనం చేసిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తాడు. కానీ పారిజాతం అసలు వినిపించుకోదు. ఇక దశరథని అక్కడ ఉండమని చెప్పేసి శివనారాయణ పారిజాతంని పక్కకైతే తీసుకెళ్తాడు. కార్తీక్ కూడా డౌట్ వస్తుంది, తను కూడా అటువైపు అయితే వెళ్తాడు. ఇక పారిజాతం ఏమండి ఈ రోజు కొత్త సీఈఓ ఎవరు అని అడిగితే ఆఫీసు విషయాలు నీకెందుకు అని కోపం చేస్తాడు శివనారాయణ. అప్పుడు పారిజాతం ఏమండి నా మనవరాలి తరపున మాట్లాడడానికి వచ్చాను అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ అది బోర్డు మెంబర్స్ నిర్ణయమే, నా నిర్ణయం అని చెప్పేశాడు. ఇక పారిజాతం దీపని సీఈఓ చేయమని చెప్పారా బోర్డు మెంబర్స్ అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్ వస్తాడు. ఇక నీకు ఎవరు చెప్పారు పారు అని అడిగితే అప్పుడు పారిజాతం అందరికీ తెలియాల్సిందే కానీ నాకు ముందే తెలిసిందిరా అని చెప్తుంది. ఇక కార్తీక్ జ్యోత్స్న చెప్పిందని చెప్పొచ్చు కదా పారు అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న వచ్చి నేను చెప్పడం నువ్వేమైనా చూసావా బాబా అని అడుగుతుంది. ఇక శివనారాయణ ఎవరు చెప్పకుండా పారిజాతం ఎందుకు అడుగుతుంది అని చెప్తాడు. ఇక పారిజాతం అసలు ఈ మాట అడగాల్సింది సుమిత్ర, కానీ మీ పెద్దరికానికి విలువిచ్చి తను అడగలేకపోతుంది. కానీ నేను అడుగుతున్నా, మీ సొంత మనవరాలిని కాదని ఒక పని మనిషికి పట్టం కట్టే నీ పెద్దరికాన్ని ప్రశ్నించడానికి వచ్చాను అని పొగరుగా మాట్లాడుతుంటే ఇక శివనారాయణకి చాలా కోపం వస్తుంది. పారిజాతం అసలు నీ అర్హతకి మించి మాట్లాడుతున్నావు అని కోపం చేస్తాడు. ఇక పారిజాతం అర్హతకి మించిన స్థానం మీరు ఆ దీపకి ఇస్తున్నారు కదా అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్ అసలు దీపని సీఈఓ చేస్తారని తాత మీరేమైనా చెప్పారా అని అడుగుతాడు. అప్పుడు పారిజాతం చెప్పాల్సిన అవసరం లేదురా, ఎందుకంటే ఆ తర్వాత నువ్వు అదే పని చేస్తావు కదా అంటుంది. అప్పుడు కార్తీక్ తాత సీఈఓని చేయాలనుకున్నది దీపని కాదు అని చెప్తుంటే ఇక జ్యోత్స్న మరి ఎవరిని బావా అని అడుగుతుంది. ఇక శివనారాయణ కార్తీక్ని ఆపమని చెప్తాడు. అప్పుడు పారిజాతం ఎందుకు ఆపమంటున్నారు, ఆ మనిషి ఎవరో మాకు కూడా తెలియాలి కదా అని అంటుంది. అప్పుడు శివనారాయణ thanks పారిజాతం, ఇప్పటి వరకు మేము అనుకున్న మనిషి వేరు, కానీ నువ్వు దీపని సీఈఓ చేయాలి అని మంచి సలహా ఇచ్చావు. ఇప్పటి వరకు దీప వంటగదిని మాత్రమే నడిపింది, కానీ ఇప్పటి నుంచి రెస్టారెంట్ని నడుపుతుంది అని చెప్తాడు. కార్తీక్ దీప వద్దని చెప్తుందేమో, కానీ నువ్వే తనని ఒప్పించాలి అని కార్తీక్ కూడా చెప్తాడు శివనారాయణ. అప్పుడు సరే తాత అని చెప్తాడు కార్తీక్. ఇక తాతయ్య అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కానీ జ్యోత్స్న కోపం మామూలుగా ఉండదు. Thanks పారు, ఎందుకంటే నీ వల్లే నా భార్య దీప ఈరోజు జ్యోత్స్న రెస్టారెంట్స్కి సీఈఓ అవుతుంది అని ఎగ్జైట్మెంట్ అవుతాడు కార్తీక్. ఇక కార్తీక్ సంతోషం అంతా ఇంత కాదండోయ్. కార్తీక్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు జ్యోత్స్న గ్రాని నేను ఏం చేయమన్నాను నువ్వేం చేసావు అంటూ కోపం చేస్తుంటే అప్పుడు పారిజాతం నేను అడిగాను కాబట్టి వాళ్ళు అలా చెప్పారే అంటుంది. ఇక ఇప్పుడు ఎలా ఆపుతావు అని జ్యోత్స్న అడిగితే అప్పుడు పారిజాతం ఇక ఆపడాలేవు పంపడాలే అని తను తీసుకొచ్చిన కత్తిని చూపిస్తుంది. కత్తిని చూడగానే జ్యోత్స్న ఏం చేస్తావు గ్రాని అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం దీప సీఈఓ అయితే నీ భవిష్యత్ ఏంటో నాకు ముందే తెలుసు, నా మనవరాలిని కాదని ఒక పని మనిషిని సీఈఓని చేస్తే ఇక పరిణామాలు ఎలా ఉంటాయో మీ తాతకి తెలియదే, అందుకే మీ తాతకి తెలిసేలా చేస్తాను, ఆ దీపని చంపేస్తాను అని చెప్తుంది పారిజాతం. నిజంగా చంపుతావా అని జ్యోత్స్న అడిగితే పారిజాతం నిజంగానే చంపేస్తాను అని చెప్తుంది. ఇక అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించావా అని అడుగుతుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం నా మనవరాలి కోసం నేను ఏమైపోయినా పర్వాలేదు, కానీ ఆ పని మనిషి దీప ముందున్న మనవరాలు ఓడిపోకూడదు, మీ తాత దీప సీఈఓ అని చెప్పగానే ఇక ఆ దీపని పొడిచి చంపకపోతే నా పేరు పారిజాతమే కాదు అని చెప్తుంది పారిజాతం. అందరూ కలిసి భోజనం చేయడానికి అయితే వెళ్ళిపోతారు. ఇదిలో ఉంటే మరోవైపు కాంచన భోజనం చేస్తూ ఉంటే అప్పుడే శ్రీధర్ అక్కడికైతే వస్తాడు. కార్తీక్ ఇంట్లో లేడా అని అడిగితే అప్పుడు కాంచన వాడితో మీకు పని ఉంటే ఫోన్ చేసి మాట్లాడండి అని చెప్తుంది. ఇక మీరు వెళ్ళండి అని చెప్తుంది కాంచన. అప్పుడు శ్రీధర్ సరే వెళ్తాను, సరే గాని బాగా ఆకలిగా ఉంది, నేను కూడా మీతో కలిసి భోజనం చేయొచ్చా అని అడుగుతాడు. ఇక కాంచన సరే మీరు కూర్చోండి నేను ప్లేట్ తెస్తాను అని చెప్తుంటే అప్పుడు శ్రీధర్ నేనే తెస్తాను, అయినా మన ఇంట్లో ఎవరి పని వాళ్ళే చేసుకోవడం అలవాటే కదా అని చెప్పి ప్లేట్ తెచ్చుకొని భోజనం తనే వడ్డించుకుంటాడు. సరే కాంచన ఇంట్లో ఎవరు లేరనుకుంటా అని అడుగుతాడు. అప్పుడు కాంచన అవును అక్క చిన్న పని మీద బయటికి వెళ్ళిందండి అని చెప్తుంది. తర్వాత శ్రీధర్ అక్కడ ఉన్న టమాటా చట్నీ వేసుకుంటాడు. అవును కాంచన నువ్వు భోజనం చేసేటప్పుడు పక్కనే నెయ్యి పెట్టుకుంటావు కదా అని అడిగితే అప్పుడు కాంచన కొన్ని పాత అలవాట్లని మార్చుకున్నానండి అని చెప్తుంది. ఇక ఆ మాటకి శ్రీధర్ చాలా బాధపడతాడు. తర్వాత శ్రీధర్ భోజనం చేస్తూ ఈ టమాటా పచ్చడి నువ్వే చేసావు కదా, ఈ రుచి ఎక్కడా మారలేదు అని గతం తాలూకు జ్ఞాపకాలను కూడా గుర్తు చేస్తాడు శ్రీధర్. అప్పుడు కాంచన పాత జ్ఞాపకాలను వెతుక్కుంటూ మీరు ఓ రెండేళ్లు వెనక్కి వెళ్ళారండి, కానీ నేను మొదటి సంవత్సరం దగ్గరే ఆగిపోయాను, అయినా గతాన్ని మర్చిపోయి బతకాలని అనుకుంటున్నాను అంటూ చాలా బాధపడుతుంది కాంచన. అప్పుడు శ్రీధర్ కాంచన గతం అంటే జ్ఞాపకాలు మాత్రమే కావు, నువ్వు నేను కలిసి బ్రతికిన రోజులు అని చెప్తాడు. అప్పుడు కాంచన మీరు వచ్చింది కార్తీక్ కోసం కదా అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్ సారీ కాంచన, నేను వచ్చింది కార్తీక్ కోసమో భోజనం కోసమో కాదు, నీకోసమే వచ్చాను. అయినా కార్తీక్ దీప డ్యూటీకి వెళ్లారు అని తెలుసు, శౌర్య స్కూల్కి వెళ్ళింది అని తెలుసు, అనసూయ కూడా బయటికి వెళ్ళింది అని తెలుసు, ఇంట్లో నువ్వు ఒంటరిగా ఉన్నావని నీకోసమే వచ్చాను అని చెప్తూ చాలా బాధపడుతూ ఉంటాడు శ్రీధర్. అప్పుడు కాంచన నా కోసం మీరెందుకు రావడం, ఒక గంట ఆగితే బయటికి వెళ్ళిన మా అక్క వస్తుంది, ఇంకో మూడు గంటలు ఆగితే స్కూల్కి వెళ్ళిన నా మనవరాలు వస్తుంది, మరో గంట ఆగితే డ్యూటీకి వెళ్ళిన నా కొడుకు కోడలు కూడా వస్తారు, నా కోసం వచ్చే మనుషుల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్తుంది కాంచన. అప్పుడు శ్రీధర్ నీకోసం వచ్చే మనుషులు నేను కూడా ఉంటాను కాంచన అని చెప్తాడు. అప్పుడు కాంచన మీరు ఎప్పుడైనా మీ కొడుకు కోసం ఇంటికి రావచ్చండి అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్ కాంచన నీ మెల్లో ఉన్న మంగళసూత్రాన్ని చూసైనా సరే నేను ఒక్కసారైనా నీకు గుర్తుకు రాలేదా అని అడుగుతాడు. అప్పుడు కాంచన దీన్ని కట్టినవాడి చెయ్యి మూడు ముళ్ళు కాదండి ఆరు ముళ్ళు వేసింది, అది కూడా నాకు చాలా గుర్తొస్తుంది అంటూ చాలా బాధపడుతుంది కాంచన. ఇక కాంచన మాటలు వింటూ చాలా బాధపడతాడు శ్రీధర్. తినే తిండి తినకుండా చెయ్యి కడిగేస్తాడు. సరే కాంచన కార్తీక్ నీకేమైనా చెప్పాడా కొత్త సీఈఓ గురించి అని అడుగుతుంటే అప్పుడు కాంచన అది మా నాన్న నిర్ణయమండి, ఏదైనా సాయంత్రం వరకు తెలుస్తుంది అని చెప్తుంది. ఇక శ్రీధర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇదేనంటే మరోవైపు అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే ఇక తాతయ్య కార్తీక్ని దీపని కూడా కూర్చోమని చెప్తాడు. వాళ్ళు కూడా వాళ్ళతో పాటు కూర్చుంటారు. తర్వాత కార్తీక్ దీపకి కొసరు కొసరి వడ్డిస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అది చూసి తట్టుకోలేకపోతుంది. అప్పుడు సుమిత్ర జ్యోత్స్న పక్కకు వచ్చి జ్యోత్స్న నేను చెప్పింది ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా? ఇక్కడ చూడు, ఒకరి కోసం ఒకరు ఉన్నారు, కానీ నీకోసం ఆలోచించడానికి కూడా ఎవరున్నారు? అందుకే నీకు ఒకరు తోడుండాలి, లేదు అంటే నీ ప్రయాణం ఎప్పుడూ ఒంటరిగానే ఉంటుంది అని చెప్తుంది సుమిత్ర.
నేను అనుకున్నది సాధించిన తర్వాతే ఏదైనా అని చెప్తుంది జ్యోత్స్న. ఇక సుమిత్ర చూడు, నేను నిన్ను జంటగా చూడాలనుకుంటున్నా అని చెప్పేసి పక్కకైతే వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న గ్రాని దీపని చంపేస్తే ఇక ప్లేస్ నాదే అని తన మనసులో అనుకుంటుంది. ఇక దీపని చూసి పారిజాతం ఓర్వలేకపోతుంది. అదృష్టం అంటే నీదే దీప, నిలబడి వడ్డించేదానివి, కానీ ఈరోజు అందరితో కలిసి కూర్చొని భోజనం చేస్తున్నావు అంటూ కోపం చేస్తుంటే అప్పుడు దశరథ, దీప ఇదే మొదటిసారి కాదు కదా, అయినా మంచితనం అర్హతను బట్టి ఉంటుంది కదా అని చెప్తాడు. ఇక శివనారాయణ, మీరు కూడా కూర్చోండి, మీతో చాలా పనులున్నాయి అని వాళ్ళకి అర్థమయ్యేలా ఇండైరెక్ట్గా చెప్తాడు. అమ్మ దీప, నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పగానే సరే తాతయ్య అంటుంది దీప. ఇక దీపని సీఈఓని చేస్తే ఖచ్చితంగా దీపని చంపేయాలి అని పారిజాతం గట్టిగానే అనుకుంటుంది. తర్వాత బోర్డు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక అందులో ఒక మెంబర్ కార్తిక్ సన్ని సీఈఓని చేస్తారు అనుకుంటే అవకాశం మనకు దొరకలేదు కాబట్టి నెక్స్ట్ సీఈఓ ఎవరు అని అడుగుతాడు భరణి గారు. ఇక పారిజాతం ఇంకెవరు, ఆయన రక్తానికి వారసురాలు ఎవరో వాళ్ళే అవుతారు అని చెప్తుంది. ఇక సుమిత్రని కూడా అడుగుతుంది. అప్పుడు శివనారాయణ సుమిత్రకి ఎక్కడ ఎలా ఆలోచించాలో తనకి బాగా తెలుసు. ఆయన సీఈఓ పదవి అంటేనా దానికి అధికారానికి ఉండాల్సిన అర్హత రక్తంలోని వారసత్వమే కాదు, సమర్థత ఉంటే వారే సీఈఓ అని చెప్తాడు. అమ్మ సుమిత్ర నువ్వు చెప్పమ్మా అని అడిగితే అప్పుడు సుమిత్ర, మామయ్య గారు రెస్టారెంట్ పెట్టిన దగ్గర నుంచి దీనికి నడక నేర్పి ఈ కంపెనీని వృద్ధిలోకి తీసుకొచ్చి ఓ సంస్థగా తీర్చిదిద్దారు. మరి ఈ కంపెనీ నీడలో ఎంతోమంది ఆశలు బతుకుతున్నాయి. మరి ఆ ఆశలని నెరవేర్చే సత్తా ఉన్న వాళ్ళే నాయకత్వం వహించాలి మావయ్య గారు. అది ఎవరు అనేది మీకంటే గొప్పగా ఎవరు ఆలోచించలేరు మావయ్య అని చెప్తుంది. ఆ మాటకి శివనారాయణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. శభాషమ్మ, ఈ శివనారాయణ కోడలివి అనిపించుకున్నావు అని చెప్తాడు. ఇక కార్తీక్ని చెప్పమని చెప్తాడు శివనారాయణ. అప్పుడు కార్తీక్, చూడండి, మనమందరం ఏదో వ్యాపారం కోసం పనిచేసినట్టు కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసి పనిచేశాము. అయినా నేను ఈ సంస్థలో లేకపోయినా కూడా నా సేవలు, నా సలహాలు, నా సహకారం అన్నీ కూడా ఈ సంస్థకు ఎప్పుడూ ఉంటాయి అని చెప్తాడు. ఆ మాటకి బోర్డు మెంబర్స్ అందరూ కూడా క్లాప్స్ కొడతారు, చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు కార్తీక్, నేను సీఈఓగా ఉండే అవకాశం లేదు కాబట్టి ఈ సంస్థకి కొత్త సీఈఓగా నా భార్య దీపని కొత్త సీఈఓగా అనౌన్స్ చేస్తున్నాను అని చెప్తాడు. ఆ మాటకి దీప, బోర్డు మెంబర్స్ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక సుమిత్ర, దశరథ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ జ్యోత్స్నకి పారిజాతంకి గట్టి దెబ్బ తగిలిందండి, షాక్లోనే ఉండిపోతారు. ఏదేమైనా దీపని సీఈఓగా చేసేశారు. మరి పారిజాతం దీపని చంపాలి అనుకుంటుంది. కార్తీక్ ఎలా అడ్డుపడతాడు అనేది రేపు వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.